నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి అయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలా అడగడం దేనికంటే మన వీడియోలు మరింత మందికి చేరువ అవ్వాలంటే మనము మరి ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి పక్కనే ఉన్న గంట గుర్తు కూడా నొక్కండి. ఇంకోటి ఇలా చేయి గుర్తు కూడా ఉంటుంది, దాన్ని ఇష్టపడండి. ఇష్టపడడం ద్వారా ఏంటంటే మరింత మందికి మన వీడియోలు యూట్యూబ్ వాళ్ళు పంపించబడతాయి అన్నమాట. మనం ఇష్టపడడం వల్ల మన వీడియోల పైన మీ అమూల్యమైన వ్యాఖ్యలు కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అయితే చాలా రోజులు అవుతుంది నేను ప్రత్యక్షంగా వీడియోలు చేయలేకపోతున్నాను, సమయం ఉండట్లేదు, వ్యవసాయ పనులు చాలా ఉన్నాయి. ఇది మాయి దినం కనుక తొందరలో పొద్దుపోతుంది, నేను వీడియోలు అందించలేకపోతున్నాను, మన్నించాలి. సరే, కార్తీక మాసం సందర్భంగా నేను ప్రతిరోజు ప్రతిరోజు రెండు మూడు వీడియోలు పంపించాలని అనుకుంటున్నా, కానీ సాధ్యం అవ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిణామంలో హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ అయిపోతున్నారు. రోజు రోజుకు అనేక రకాల సమస్యలు చుట్టుముడుతున్నాయి సనాతన ధర్మం చుట్టూ. మరి సనాతన ధర్మానికి ఎలాంటి మీడియా సహకారం అందించకపోవడము, సనాతన ధర్మానికి సనాతన ధర్మాన్ని ఆచరించని వాళ్ళు హిందువులుగా ఉండి హిందువుల చెలామణి అవుతూనే హిందుత్వాన్ని దూషించే వాళ్ళ సంఖ్య పెరిగిపోతున్న వేళ మరి ఇంకా మనం చాలా వీడియోలు చాలా సనాతన ధర్మం గురించి చాలా ధర్మ పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేనే కాదు, మీ అందరూ కూడా చేయాలి. అయితే ఈ కార్తీక మాసం సందర్భంగా మరి ఆధ్యాత్మిక ప్రియులకు, ఆధ్యాత్మిక వ్యక్తులకు, భజన భక్తులకు, మరి అందరికీ సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి ఆ శుభవార్త అని ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదండి. ఎందరో మహానుభావులు మన ఊరు మన చట్టు యూట్యూబ్ ఛానల్ మరి ధర్మం కోసం, దేశం కోసం, ధర్మం కోసం, అనునిత్యం కళల కోసం, సనాతన సంప్రదాయాలను <clears throat> సంరక్షించాలనే వారి కోసము మరి కొంత సమయాన్ని కేటాయించాలని భావించడం జరుగుతుంది. అందులో భాగంగా నేను మరి ఈ కార్తీక మాసంలో ఎక్కడైనా ధార్మిక కార్యక్రమాలు, మరి భజన కార్యక్రమాలు, భగవద్గీత పారాయణాలు, ఇలా అన్నదాన కార్యక్రమాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వారి నేను వారి దగ్గరికి రావడానికి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ సంసిద్ధం వ్యక్తం చేస్తున్నందుకు హర్షిస్తున్నాను. మరి ఎందుకంటే చాలామంది మిత్రులు ఫోన్ చేస్తున్నారు, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి రండి అని. మరి రావాలంటే కూడా మరి దానికి తగ్గట్టు కూడా ఉంటాయి కదా.
మరి నేను కూడా పని వదులుకొని పూర్తి సమయం మీకు కేటాయించాలంటే మరి నాకు కూడా చాలా పనులు ఉంటాయి కనుక నేను కూడా కాస్త కూస్తో చూసుకొని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ఇన్ని రోజులు నేను చెప్పలేకపోయా, పూర్తి సమయం ఇవ్వలేకపోయాను కనుక ఈ విషయాన్ని మీకు చెప్పలేదు. ఇప్పుడు ఈ కార్తీక మాసం సందర్భంగా మరి అనేక మంది భక్తులకు, భజన భక్తులకు, భగవద్గీత భగవద్గీత పారాయణ చేసే గీతా భక్తులకు ప్రతి ఒక్కరు కూడా నేను కూడా ఏదో కాస్త కూస్తో చేరువయ్యిన మీ అమూల్యమైన సేవలను ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా చిత్రీకరించి మరి నేను పది మందికి పంచాలని భావిస్తున్నాను. కనుక మీరు నన్ను సంప్రదించవలసిన నెంబర్లు double nine four eight three one double six two zero. YouTube channel పైన కూడా నా నెంబర్ ఉంటుంది. తప్పకుండా మా సేవలను వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అమూల్యమైన ధార్మిక సంపద కూడా నా నేను చిత్రీకరించి పది మందికి పంచాలని భావిస్తున్నాను కనుక తప్పకుండా మా సేవలను వినియోగించుకుంటారని ప్రతి ఒక్కరికి సుమారుగా రంగారెడ్డి జిల్లా వ్యాప్తం మొత్తం కూడా ఎక్కడ ఉన్నా ఏ మూలకున్నా వచ్చే ప్రయత్నం చేయాలని ఈ కార్తీక మాసం దృష్ట్యా నేను భావిస్తున్నాను. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై సనాతన ధర్మం.